ఆర్యవైశ్యుల కులదేవత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలను తిరుపతి జిల్లా కోట పట్టణంలో ఆర్యవైశ్యుల భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకున్నారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం కమిటీ చైర్మన్ విశ్వనాథం నాగరాజు ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నుంచి వాసవి మాత ఆలయం వరకు మహిళలు కలశ ఊరేగింపు శోభయాత్ర నిర్వహించారు. అర్చకులు నాగరాజు సమక్షంలో పూజా ప్రాంగణాన్ని సంప్రోక్షణ చేసి సకల దేవతలను ఆవాహనం చేయించిన అనంతరం వాసవి మాత ఆలయంలో ఉదయం నుండి అమ్మవారికి విశేష పూజలు, కలశ తీర్థ సంగ్రహణం, అష్టాదశ పండ్ల రసాలతో అభిషేకం, పంచామృత అభిషేకం, నూతన వస్త్రాలతో అలంకరణ, పుష్పార్చనలు నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు పాల్గొని కుంకుమార్చన, పూల అర్చన చేయడంతో పాటు భజనలు, కీర్తనలు ఆలపించారు. వేడుకలకు హాజరైన భక్తులకు అన్నప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమంలో అమ్మవారు స్వర్ణాభరణ అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు విశ్వనాథం నాగరాజు, గునుపూడి నంద, భోగనాథం విజయభాస్కర్, నున్న లక్ష్మీనారాయణ, ఇన్నమూరి శ్రీనివాసులు, గుబ్బా పూర్ణచంద్రరావు, దర్శి సుధాకర్, సుంకేసుల నాగరాజు, సొల్లైటి భాస్కర్, సొల్లైటి మధు మహిళలు పాల్గొన్నారు.
గంధాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం ప్రసాదాభిముఖే నమః ఓం ప్రభాయ నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రసహోదర్యై నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చంద్రరూపాయ నమః ఓం ఇందిరాయ నమః ఓం ఇందుశీతలాయ నమః ఓం ఆహ్లాదజనన్యే.
తీసేసే హోమాలు ఆలోచించడం వేయడం కష్టం కాదు. అవి కూడా పూలు పెట్టుకో అక్క. అమ్మవారి దగ్గర కూడా వేసేసారు. అదే దాంట్లో
ఇక్కడ టైం తీసుకురా. శ్రీమాన్ కుటుంబః యజమానస్య గోత్రోద్భవస్య ముదలుగుల గోత్రోద్భవస్య సాయి హరీష్ నామధేయస్య స్వప్న నామధేయస్యాః అస్య యజమానస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. చెప్పండి. శ్రీచంద్ర గోత్రోద్భవస్య విష్ణు నామధేయస్య అనసూయా నామధేయస్య అశోక్ నామధేయస్య లక్ష్మీ నామధేయస్య వినోద్ నామధేయస్య.
ఈ మూడు వేలతో ముక్కుని ఇట్లా పట్టుకుని కుడి ముక్త గాలి పీల్చి ఎడ ముక్త గాలి వదలండి. అట్లా ప్రాణాయామం చేయండి మూడు సార్లు. ప్రాణాయామే వినియోగః. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తస్య వితుర్వరేణ్యం భర్గో ధీమస్య ధీమహి ధియో జనః ప్రచోదయాతో మాపః జ్యోతిర్షోమృతం బ్రహ్మ భూర్భువస్సువరాపవో.
ప్రోక్షణ నమః, పరిశేచన నమః, అమృతం భవతు అమృతం ప్రార్థయామః. అస్మిన్ గంగాది సప్తనదీ దేవతాభ్యో నమః. ఉపచారక భుజాంగత్వ యథాభాగ నారికేల కదలీఫల నివేదనం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. నీళ్ళు పెట్టిన మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళనాది పాదో ప్రక్షాళన శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం తాగి నమస్కారం చేసుకోండి. భుగివలస్య కర్పూరే అది అక్కడ ఉంటే ఏం కాదు. భుగివలస్య కర్పూరే నాగవల్లిధర ముక్తాచోనేన సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. తాంబూలాన్ని సమర్పయామి. నిరాజనం దర్శయామి. ఓం సర్వస్వరూపే సర్వేశీ సర్వదుష్ట.
ఇక్షాకులగోత్రోద్భవస్య వెంకటనారాయణ నామధేయస్య ధర్మత మౌలమ్మ నామధేయస్య కుమారస్య జగదీష్ నామధేయస్య మహాలక్ష్మీ నామధేయస్య సాహితా నామధేయస్య చైతన్య నామధేయస్య సహకుటుంబానాం గ్రంథశలగోత్రోద్భవస్య నాగేశ్వరరావు నామధేయస్య ధర్మత నాగరత్నమ్మ నామధేయస్య సురీన్ నామధేయస్య జయక్యా నామధేయస్య నాగసాయి జస్విన్ నామధేయస్య సహకుటుంబానాం యజమానస్య గ్రంథశలగోత్రోద్భవస్య రామయోగ నామధేయస్య ధర్మత కుమారి నామధేయస్య వంశీకృష్ణ నామధేయస్య స్వాతి నామధేయస్య రాజా నామధేయస్య సహకుటుంబానాం గ్రంథశల మూలకులగోత్రోద్భవస్య వెంకటకృష్ణానామధేయస్య అస్య ధర్మ లోకపావనీ నామదేవత్యాः అస్య యజమానస్య సుశాంత్ త్రివిక్రమ నామధేయస్య మృగజా శ్రీనామధేయస్య అస్య యజమానస్య సహకుటుంబానాం అస్య యజమానస్య గోత్రోద్భవస్య పెళ్ళుగుల పెళ్ళుగుల గోత్రోద్భవస్య వెంకటకృష్ణయ్య నామధేయస్య అస్య ధర్మవిజ్ఞాः లక్ష్మీనారాయణమ్మ నామధేయస్య అస్య కుమారస్య వెంకట ప్రవీణ్ కుమార్ నామధేయస్య అస్య యజమానస్య కామేశ్వరి నామధేయస్య అస్య ధర్మ అస్య యజమానస్య సుష్మా నామధేయస్య లాస్య నామధేయస్య కనహ నామధేయస్య అస్య యజమానస్య సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధిరస్తు. శ్రీమాన్ శ్రీమతః ఆశాంతకులగోత్రోద్భవస్య గోపీచంద్ నామధేయస్య అస్య ధర్మపత్ని రమా నామదేవత్యాः అస్య యజమానస్య కస్తూరి జయచంద్ నామధేయ.
జై వాసవి, జై వాసవి, జై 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 వాసవి, జై వాసవి, జై వాసవి.
జై కనికంబ, జై కనికంబ, జై కనికంబ, జై కనికంబ, జై కనికంబ, జై వాసవి మాతాకే, జై వాసవి మాతాకే, జై వాసవి మాతాకే, జై వాసవి. వాసకం సృజామసి హిరణ్యపాత్రముఖో పూర్ణం సుధారం దివ్యోసానేతి ఏకదా బ్రహ్మణభారతి ఆనందనీయ మంగళ నీరాజనం సమర్పయామి.
కొంచెం అట్నే ఉండండి, ఒక నిమిషం.
నిత్యశ్రీరస్తు మంగళ సమస్త పాపక్షయకరం దేవి పాదోదకం పావనం శుభం శుభం.